హాయ్ అండి, welcome to Jabilamma Kaburlu. ఈరోజు వీడియో వచ్చేసి షాపింగ్ గురించి అండి. మనందరికీ ఎంతో ఇష్టమైన షాపింగ్ గురించి ఈరోజు వీడియో చేశాను. ఆడవాళ్ళు అంటేనే షాపింగ్, షాపింగ్ అంటేనే ఆడవాళ్ళు కదండి. ఏంటి తిను కబుర్లు చెప్తుంది తప్పితే షాపింగ్ ఏంటి, ఎక్కడ, ఎంత ఆఫరు ఏంటన్నది ఏమీ చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? ఇంకా లేట్ చేయనండి, వెంటనే మ్యాటర్ రివీల్ చేసేస్తాను. ఆఫర్ ఎక్కడో కాదండి, మన ట్రెండ్స్లోనే మినిమం 50 to maximum 70% వరకు ఆఫర్ నడుస్తుందండి ప్రతి దాని మీద కూడా. ఇవన్నీ స్ట్రైట్ కట్ టాప్స్ అండి. స్ట్రైట్ కట్ టాప్సే కాకుండా అనార్కలీస్, ప్లాజో సెట్స్ అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయండి. ఇది ఆవాస ప్లాజో సెట్స్ అండి. మినిమం 600 to 700 లోపే సెట్ వచ్చేస్తుందండి మనకి. చూడండి, నేను ఇందులో కొన్ని టాప్స్ తీసుకున్నానండి. అవేంటో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. ప్రజెంట్ అయితే కలెక్షన్ చూసేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఫుల్ స్టాక్ ఉన్నది. ఈ ఆఫర్ ప్రతి ట్రెండ్స్లోని కూడా అవైలబుల్గా ఉందండి ప్రజెంట్. చూస్తున్నారు కదండి, ఇక్కడ కలెక్షన్కి అయితే ఏమాత్రం లోటు లేదండి. ఒకటి మించి ఇంకొకటి అన్నట్టుగా ఉన్నాయి, కళ్ళు చెదిరే కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంత కలెక్షన్ చూసేసరికి నాకు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదండి. మా హస్బెండ్ సపోర్ట్ తీసుకున్నాను. ఆయన కూడా నాకేం అర్థం కావట్లేదు, నీకేది నచ్చితే అది తీసుకో అని ఆయన చేతులు ఎత్తేసారండి. ఎత్నిక్ వేరే కాకుండా వెస్ట్రన్ వేర్లో కూడా చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. Minimum 70% off. Jerkins, jackets, T shirts అన్నీ. ఇంకొకటి ఏంటండి, ఏది కావాలంటే అదే ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేరేనండి. చూస్తున్నారు కదా, టాప్స్లో చాలా కలెక్షన్ అయితే ఉంది. Palazzos, straight pants, chunnis, leggings అన్నిటి మీద ఆఫర్ నడుస్తుందండి. ఈ ఆఫర్ ప్రతి ట్రెండ్ స్టోర్లోని కూడా నడుస్తుంది ప్రజెంట్ అయితే.
కిడ్స్ వేర్ పైన కూడా 70% ఆఫ్ ఉందండి. Kids western wear, ethnic, crop tops అన్నిటి మీద ఆఫర్ నడుస్తుందండి. పార్టీ వేర్ కలెక్షన్ అయితే చాలా ఉందండి కిడ్స్కి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెసేనండి. జెంట్స్ వేర్ పైన కూడా ఆఫర్ నడుస్తుందండి. త్వరలోనే మీ దగ్గరలో ఉన్న స్టోర్లో ఆఫర్ చెక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.